Pawan Kalyan garu మేము 15 సంవత్సరాలు కలిసి ఉంటాం అంటున్నారు కదా.
Pawan Kalyan garu 15 సంవత్సరాలు కాదు, 30 సంవత్సరాలు కలిసి ఉంటాడు. ఎందుకంటే pawan kalyan గారికి యాక్షన్ తప్ప ప్రజలకు పనిచేయటం తెలియదు. సినిమా నటులు ఏదో వచ్చిండు, గాలి కలిసింది, పెట్టిండు. పెట్టిన తర్వాత నువ్వు ఒకప్పుడు 2013 ఎలక్షన్లో ఘోరంగా వాడిపోయాను, 2019 ఎలక్షన్లో వాడిపోయాను, 2024లో వాళ్ళమ్మడి కలిసి నువ్వు నీ పదవి కోసం, నీ ఉప ముఖ్యమంత్రి పదవి కోసం కలిసి ఉంటావు, ఎన్నాళ్ళు కలిసి ఉంటావు. ప్రజలు ఆడపోయినా బాధ లేదు, నీకు పదవి కావాలి, నీకు పదవి కావాలి. నువ్వు ఎవరితో పని చేస్తున్నావు, నువ్వేం పని చేస్తున్నావు, నువ్వు ఆ రోజు ఏం పెట్టినావు, వాడు అటు చేసిండు, ఇటు చేసిండు, దీరుడు ఓల్డ్ అన్నావు. నీ నియోజకవర్గంలో ఆడపిల్లలు చంపితే దిక్కు లేదు. నువ్వు ఒక నాయకుడివి, నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రివి, ఎందుకయ్యా నీకు ఎందుకయ్యా పదవి? అదేంటంటే తెలుగుదేశం కార్యకర్తాడు వాళ్ళంటే రేపు పొద్దుపూట నా పదవి ఆడబీకితే సత్తన్నావు, నీ బతుకు అది. అదేని విషయాలు ఏమున్నాయండి
పిల్లలకి ఎక్కడ అన్యాయం జరిగినా నేనే ముందు ఉంటాను అన్నారు కదా.
అవన్నీ? ఎందుకంటే వాడు పదవులు పెట్టుకోవడం కోసం మాట్లాడిండు. ఎట్ట కూడా తెలుగుదేశంతో పెత్తి పెట్టుకుండు, ట్యాంపింగ్లు చేశారు. బీజేపీ కొన్ని నోట్లు, టీడీపీ కొన్ని నోట్లు వేసి ట్యాంపింగ్లు కొన్ని జరిగింది. గెలిచిన తర్వాత ఈ పదవిని కాపాడుకోవడం నేను 15 సంవత్సరాలు అంటాడు, 30 సంవత్సరాలు అంటాడు, 30 సంవత్సరాలు అంటాడు, 15 సంవత్సరాలు 30 సంవత్సరాలు అంటాడు. చంద్రబాబు నాయుడు సంఖ్యను ఆగుతురు. ప్రజలు ఆడనబోని ప్రజలు గ్రహిస్తున్నారు. ఏం చేసి నువ్వు, అయ్యాలు ఏం మాట్లాడు, ఇయ్యాలు ఏం మాట్లాడుతున్నావు అని చూస్తున్నారు అని సినిమా డైలాగ్ కాదు ఇది. రాజకీయం అంటే రాజకీయం ప్రజలను కాపాడు. నువ్వు దోచుకుంటే దోచుకున్నావు, దాచుకుంటే దాచుకున్నావు. ప్రజలను కనీసం 10% కాపాడండి pawan kalyan garu.
పిఠాపురంలో ఈసారి, పిఠాపురంలోనే కాదు చాలా చోట్ల మా ఈసారి 21 సీట్లే వచ్చినాయి, ఈసారి 70 సీట్ల దాకా వస్తాయి అన్నారు కదా.
సరే 70 రావచ్చు, ట్యాంపరింగ్ చేసుకుంటే 200 రావచ్చు. ఇప్పుడు మోడీ గారితో కలిసి ట్యాంపరింగ్ చేసుకుంటే 200 రావచ్చు అండి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, ఇప్పుడు ప్రజలు లేకపోయినా కూడా ట్యాంపరింగ్ లో మోడీ గారితోనే వాళ్ళతోనే వీళ్ళతోనే మోడీని ఒకసారి కుక్క అనడం, మోడీ ఒకసారి నక్క అనడం, వాడు ఎదవ అనడం, వాడి దగ్గర పోవద్దు అనడం, తర్వాత పోయి అధికారం కోసం వాడు సంఖ నాకుతురు, ఆ సంఖ నాకుతురు, మోడీ సంఖ నాకుతురు. ఆ అధికారం కోసం చంద్రబాబు నాయుడు ఏ విద్యలో అయితే నడుతున్నావో నువ్వు అతను అడుగుజాడల్లో అధికారం కోసం ఏదైనా నడుతున్నావు. నీకు ముఖ్యమంత్రి అయ్యే పదవి యోగ్యత లేదు. నువ్వు ఉప ముఖ్యమంత్రి లేకపోతే మంత్రి బొంత్రా ఈ చంద్రబాబు నాయుడు ఉన్నన్నాళ్ళు జరుపుకుందామని నువ్వు ఆలోచిస్తున్నావు. కానీ మీ ముగ్గురిని కూడా ఈసారి గోలికి సున్నం కట్టేది ఖాయం ప్రజలు.
మరి ఇంకా అట్లయితే 15 సంవత్సరాల దాకా జగన్మోహన్ ముఖ్యమంత్రి అవ్వలేరు అంటవా?
2029లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం. ఇవన్నీ 100 మంది అంత చెప్పనండి, మేము పార్టీ అభిమానంతో చెప్పట్లా, ప్రజల ఇబ్బందులు బట్టి చెప్తున్నాం.